హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆయన మీద ఉన్నటువంటి కోర్టు కేసుల విషయంలో ఆయనకున్నటువంటి వ్యక్తిగత హాజరు మినహాయింపు ఇక రద్దు కాబోతుందా? ఇక రాబోయే కాలంలో ప్రతి శుక్రవారం ఆయన కోర్టుకి హాజరు కావాల్సిందేనా? నిన్న హైదరాబాదు నాంపల్లి సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనకి వెళ్ళే సమయంలో సిబిఐకి తప్పుడు మొబైల్ నెంబర్ ఇచ్చి వెళ్ళారు, తప్పుడు సమాచారాన్ని ఇచ్చారు అని సిబిఐ కోర్టులో దాఖలు చేసినటువంటి అఫిడవిట్ మీద విచారణ జరిగింది. ఆ విచారణ సందర్భంగా వచ్చినటువంటి వ్యాఖ్యానాలు ఏంటి అంటే, గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారిని కోర్టుకు హాజరు కామని చెప్పాం కదా, నవంబర్ 14 లోపు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు హాజరు కావాలి, ఆయన వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపుని తీసివేయాలి అని దాని మీద సిబిఐ తన అభిప్రాయాన్ని చెప్పాలి అని కోర్టు అడగడం జరిగింది. ఇప్పుడు ఆయన వ్యక్తిగత హాజరు మినహాయింపు ఇంకా అవసరమా లేదా అనేది సిబిఐ చెప్పాలి, ఆయన కూడా కోర్టుకు హాజరు కావాలి. ఆయన మీద 2011 నుంచి 20 సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి. దాదాపు 43,000 కోట్ల రూపాయల అక్రమాస్తులు రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నారు అనేటువంటిది ఆయన మీద ఉన్నటువంటి అభియోగాలు. దాని మీద జైలుకి వెళ్ళారు. కండిషనల్ బెయిల్ మీద ఆయన కొన్ని సంవత్సరాలు గడుపుతూ ఉన్నారు. ఆ కండిషనల్ బెయిల్లో భాగంగా ప్రతి శుక్రవారం కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు హాజరు కావాలి, సిబిఐ విచారణ సహకరించాలి. కానీ 2019లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కోర్టులో దాఖలు చేసుకున్నటువంటి విషయం ఏంటంటే, నేను ముఖ్యమంత్రిని అయ్యాను, నాకు చాలా పనులు ఉంటాయి, నేను రావటం అంటే నా సెక్యూరిటీ ఇవన్నీ కూడా చాలా పెద్ద ఖర్చు, కాబట్టి అమరావతి నుంచి హైదరాబాద్ దాకా రావాలి, ఇదంతా చాలా ఖర్చుతో కూడిన పని, అందులోనూ నేను వచ్చానంటే చాలా ప్రోగ్రామ్స్ డిస్టర్బ్ అయిపోతాయి, నేను రెగ్యులర్గా పబ్లిక్ ఇష్యూస్ మీద సమీక్షలు నిర్వహించాలి, డెసిషన్స్ తీసుకోవాలి, కాబట్టి నాకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి అని ఆ రోజు ఆయన తెలంగాణ కోర్టులో దాఖలు చేసుకుంటే దానికి కోర్టు అంగీకరించడం ఫలితంగా ఆయనకి వ్యక్తిగత హాజరు మినహాయింపు ఆ రోజు నుంచి దక్కుతూ ఉంది, ఈ రోజు వరకు దక్కుతూనే ఉంది. మరి ఆయన ముఖ్యమంత్రి పదవి పోయింది, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి, బిజీగా ఉన్నారు కాబట్టి వ్యక్తిగత హాజరు మినహాయింపుని కోర్టును అడిగి పొందగలిగారు. ఆయన ఏ పదవిని చూపించి వ్యక్తిగత హాజరు మినహాయింపు అని అడిగారో ఆ పదవి ఇవాళ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సాధారణ ఎమ్మెల్యే, ఇప్పుడు టెక్నికల్గా అపోజిషన్ లీడర్ కూడా కాదు ఆంధ్రప్రదేశ్లో. సరే, ఒక పార్టీకి అధినేత అయితే కావచ్చు, ఒక మాజీ ముఖ్యమంత్రి అయితే కావచ్చు, కానీ టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యే మాత్రమే. ఆయన ఇప్పుడు రెగ్యులర్గా కోర్టుకు రావచ్చు, సిబిఐ ఎంక్వైరీకి సహకరించవచ్చు, కేసుని స్పీడప్ చేసుకోవచ్చు. కానీ అది జరగట్లేదు. సిబిఐ కూడా మరి ఎందుకో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి వ్యక్తిగత హాజరు మినహాయింపుని రద్దు చేయండి అని గట్టిగా పోరాటం చేయట్లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఎక్కడి వరకు వచ్చాయన్నది తెలుగు ప్రజలకు తెలియనే తెలియదు. ఒక పెద్ద $1 మిలియన్ క్వశ్చన్. ఆ కేసులు ఏమైపోయినాయి అసలు? ఆ కేసులు ఉన్నాయా? ఎంక్వైరీ జరుగుతుందా? అవి ఏ దశలో ఉన్నాయి? ఈ దేశంలో సిబిఐకి కానీ ఈడీకి కానీ బిగ్ ఛాలెంజ్గా ఉన్న కేసులు ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన కేసులే. ఈ కేసులన్నీ నిరాధారం, రాజకీయ కక్షతో పెట్టిన అని అట్ నిరూపించినా ఓకే, రేజు నిజంగానే తప్పు చేశాడు, ప్రజల ఆస్తులను దోచేశాడు అని ఇలా నిరూపించినా ఓకే. ఏది తేలేదు. ఆయన దోషి అని కానీ నిర్దోషి అని కానీ తేలేదు. ఎందుకు తేలట్లేదు? ఎవరు మేనేజ్ చేస్తున్నారు? ఎందుకు మేనేజ్ చేస్తున్నారు? అసలు వ్యవస్థలు ఒక కేసును తేల్చలేకపోతే ఎలా? ఒక వ్యక్తికి సంబంధించిన కేసులు ఎన్ని ఉన్నప్పుడు, ఇంత పెద్ద కేసులు అయినప్పుడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకున్నారు అనేది కదా ఆయన మీద ఉన్న కేసులు. తర్వాత ఆయనే ముఖ్యమంత్రి కాగలిగారు. ఆ కేసులు తేలకపోవడం ఫలితంగా, నిజంగా ఆ కేసులు తేలితే, ఆ కేసులో నిజంగా సిబిఐ ఈడీలు ఆరోపించినట్టు జగన్మోహన్ రెడ్డి గారు దోషిగా తేలితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేవారు కాదు, జైలుకు పోయేవారు. జైల్లో ఉన్న వాళ్ళకి ఎన్నికల్లో పోటీ చేసే అర్హత ఉండదు. శిక్ష పడినంతకాలం జైల్లో ఎన్నికల్లో పోటీ చేయలేరు. శిక్ష అయిపోయిన తర్వాత కూడా 10 ఏళ్ల పాటు ఎన్నికల్లో పోటీ చేయలేరు. ఎందుకంటే ఆయన మీద ఉన్న కేసు 2.5 సంవత్సరాల పైగా శిక్ష పడే కేసులు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేసే అర్హత కూడా ఉండదు. కానీ ఆ కేసు తేలకపోవడం ఫలితంగా, ఆ కేసుల్లో శిక్ష పడకపోవడం కారణంగా, ఆ కేసులను సిబిఐ ఈడీ నిరూపించుకోలేకపోవడం కారణంగా ఆయన పదే పదే ఎన్నికల్లో పోటీ చేశారు. 2019 ఎన్నికల్లో ఆయన గెలవటం, ఆయన పార్టీని గెలిపించుకోవడం ద్వారా ఆయన ముఖ్యమంత్రి కాగలిగారు. ఇప్పుడు చెప్పండి, రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఏ పదవి లేకుండా అన్ని వేల కోట్లు సంపాదించుంటే, ఆయనే పదవిలోకి వచ్చి సీట్లో కూర్చున్న తర్వాత ఇంకెంత సంపాదించుకుని ఉంటాడు? సిబిఐ చెప్తున్న మాటల ప్రకారం, ఈడీ చెప్తున్న మాటల ప్రకారం, నేనే సొంత కవిత్వం కాదు, ఎంత సంపాదించుకుని ఉంటాడు? మరి ఈ అవకాశాన్ని ఇచ్చింది ఎవరు? సిబిఐ కదా, ఈడీ కదా, కేసులు తేల్చకపోవడం కదా, వ్యవస్థలు సరిగా పనిచేయకపోవడం కదా. సరే ఓకే, ఆయన మీద పెట్టిన తప్పుడు కేసులు అంటే అదన్నా తేల్చారు కదా. కానీ ఇంతవరకు ఏమీ తేల్చకపోవటం, ఆ కేసుల్లో సంవత్సరాల తరబడి వ్యక్తిగత హాజరు మినహాయింపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బయట ఉంటాం. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి ఈ దేశంలో చెల్లుబాటు అయిందేమో. ఇన్ని సంవత్సరాలుగా ఒక కేసు తేలకుండా ఉండటం, కనీసం కోర్టు కూడా హాజరు కాకుండా ఆయన పని ఆయన చేసుకోగలగటం ఆయనకి మాత్రమే చెల్లుబాటు అయింది. అది దానికి కారణం సిబిఐ, ఈడీ ఈ వ్యవస్థలు, దాన్ని మేనేజ్ చేస్తున్న వ్యక్తులు.
ఏదేమైనా ఈ దేశంలో సిబిఐ పరపతికి, ఈడీ పరపతికి ఏదైనా మైనస్ మార్క్ ఉంది అంటే టక్కుని చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారి కేసులని. సిబిఐకి అయితే ఇంకో కేసు కూడా చెప్తారు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అని. తమ క్రెడిబిలిటీని ఎంక్వైరీ సంస్థ నిరూపించుకోవాలి. వాళ్ళు చెప్పొచ్చు డిశ్చార్జ్ పిటిషన్ పదే పదే వేస్తున్నారంటే మేమేం చేయగలం. ఇప్పటికీ అనేక మంది న్యాయమూర్తులు మారారట ఈ కేసులు విచారించేవారు. ప్రతి న్యాయమూర్తి మారిన ప్రతిసారి మన మొదటి నుంచి కేసు వినాలి. అందువల్ల ఈ కేసులు టూ డిలే అవుతున్నాయి. పైగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలివిగా డిశ్చార్జ్ పిటిషన్ వేస్తున్నారు. డిశ్చార్జ్ పిటిషన్ పదే పదే వేస్తున్నప్పుడు అన్ని డిశ్చార్జ్ పిటిషన్లు కలిపి ఒకే వాదనగా వినాలని సిబిఐ ఇంతవరకు ఎందుకు కోర్టులో పోరాటం చేయట్లేదు అనేది తెలియదు. మరి ఈ కేసును పైకోర్టు దృష్టికి తీసుకెళ్ళైనా ఈ కేసులో ఫలానా కారణం వల్ల డిలే అవుతుంది, అలా డిలే కాకుండా మీరు ఆదేశాలు ఇవ్వండి అని సుప్రీంకోర్టుని ఎందుకు సిబిఐ అడగట్లేదు అని తెలియదు. మామూలుగా సుప్రీంకోర్టు చెప్పే మార్గదర్శకాల ప్రకారం మామూలుగా క్రిమినల్ నేరాల కంటే కూడా ఈ ఆర్థిక నేరాలు చాలా ప్రమాదకరమైనవి. ఇవి ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి ఆర్థిక నేరాల కేసులు టైం బాండింగ్తో విచారించాలి, 6 నెలల్లోపు తేలాలి. ఈ సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయి. 6 నెలలు కాదు, 6 సంవత్సరాలు కాదు, 6 సంవత్సరాలకి రెండింతలు అవుతున్నా ఈ కేసులు తేలలేదు. 2011 నాటి కేసు ఇవాళ మనం 2025లో ఉన్నాం. ఎన్ని సంవత్సరాలండి? 14 సంవత్సరాలు కేసులు తేలలేదు. మరి లోపం ఎక్కడుంది? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత హాజరు మినహాయింపైనా జరిగిద్దా లేదా అనేటువంటి మాత్రం ఒక చర్చనీయాంశంగా మారింది. సిబిఐ ఏం చెప్పిద్ది, సిబిఐ ఎలా పోరాటం చేస్తుందని చూడాలి. Thank you.